ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం జనవరి నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైనటువంటి సూచనలు. ఈ ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి రాజశ్యామల నవరాత్రులు ఉన్నాయి. వీటిని మాతంగి నవరాత్రులు అంటారు. ఈ నవరాత్రులు ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం మన devaprasna కార్యాలయం మహాకామేశ్వరి పీఠంలో ప్రతిరోజు రాజశ్యామల హోమాలు జరుగుతాయి, మంత్రజపాలు జరుగుతాయి. ఇవన్నీ కూడా ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో జరుగుతాయి. రెండవ సూచన, ప్రతి నెల వీడియోలు చేస్తున్నప్పుడు ఈ రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు చివరల్లో నక్షత్రాల రీత్యా కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాను. మిత్రులు అనేక మంది అడుగుతున్నారు, ఏమండి మీరు చెప్తున్న పరిహారాలు బాగున్నాయి, కొన్ని సందర్భాల్లో మేము చేయలేకపోతున్నాము, చేయించే వాళ్ళు అందుబాటులో ఉండట్లేదు, అందువల్ల మా అందరి తరపున సామూహికంగా devaprasna కార్యాలయంలో జరిపించే ఏర్పాట్లు చేయమని అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు రూపొందించి త్వరలో మీకు అందజేస్తాను నేను. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీస్తాను, 2 ఆఫ్ కప్స్ ఇంకోటి తీస్తాను, స్టార్. ఎవరో మిమ్మల్ని మీ పని చేసుకోనీరు. మీరు 10 మంది సమాధానం చెప్పాలి. చెప్పిన ఒకే ప్రశ్న 10 మంది అడుగుతారు, 10 మందికి 10 సార్లు చెప్పాలి, అందరికీ ఒకే రకంగా చెప్పాలి. ఒక్కొక్కరికి ఒక రకంగా చెప్తే వాళ్ళందరూ మాట్లాడుకుని మళ్ళీ మిమ్మల్ని కార్నర్ చేస్తారు. అలా కాకుండా జాగ్రత్తగా అలర్ట్గా ఉండండి. మీరు ఎంత కామ్గా పనిచేస్తున్నా ఓ సామెత ఉంటుంది, మన నడిచేద్దునే పొడుస్తారు అని చెప్పి. నడవనిద్దును దాన్ని పొడిచినా అదేం లేవదు, అది పడుకునే ఉంటుంది. పనిచేసేద్దునే కొడితే ఇంకా పనిచేస్తుందని. ఈ టైంలో మిమ్మల్ని అలా చూస్తారు. నోరు జారద్దు, మాట జారద్దు. ఇలా చేయడం మూలంగా మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అయితే ఒక తెలియని భయంలో కొన్ని పొరపాట్లు చేసే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో కానీ, సామాజికంగా కానీ, వ్యాపారంలో కానీ, ఏదైనా కానీ ప్రతి వాళ్ళకి ఏదో రకమైన భయం ఉంటుంది కదా. ఉద్యోగంలో అంటే మనం టార్గెట్ రీచ్ అవ్వాలి, వర్క్ చేయాలి, పెర్ఫార్మెన్స్ చూపించుకోవాలి, వ్యాపారంలో డబ్బులు రొటేషన్ అవ్వాలి, ఇంట్లో అంటే అందరితోనూ హ్యాపీగా కలిసి ఉండాలి, రకరకాల సమస్యలు ఉంటాయి. ఈ సమయంలో మీకు సలహాలు చెప్పేవాళ్ళు ఉంటారు. నువ్వు అలా కాదు ఇలా చెయ్యి అంటారు, ఇలా కాదు అలా చెయ్యి అంటారు. మీరు మీ పనే చేయాలా, పక్కవాడు చెప్పింది చెయ్యాలా? ఈ రెండు కలిపి చేద్దామంటే మూడోవాడు మూడో సలహా చెప్తే అన్నీ కలిపి అంటే మొత్తం అది పాడైపోతుంది. లాస్ట్ తిట్లు తింటూ ఉంటారు. అందువల్ల మీకు ఏం చెయ్యాలనుకుంటే, మీరు ఎలా చేయాలనుకుంటే అది చెయ్యండి. పక్క వాడిని ఫాలో అవ్వద్దు, పక్క వాడిని అనుసరించద్దు.
ఎవరిది కాపీ కొట్టద్దు. మీ ఒరిజినాలిటీ ఏదైతే ఉంటుందో అదే మీరు చెయ్యండి. మీరు ఎంత మౌనంగా ఉన్నా కానీ మిమ్మల్ని రెచ్చగొడతారు. నువ్వు మొన్నప్పుడు ఎప్పుడో 10 రోజుల క్రితం ఇలా అన్నావు, ఎందుకు అన్నావు అంటే 10 రోజుల క్రితం ఎవరికి జ్ఞాపకం ఉంటుంది, ఇప్పుడుది ఇప్పుడు జ్ఞాపకం ఉండట్లేదు. ప్రస్తుత కాల మానవులు ఒత్తిడిల్లో అందరికి కూడా. ఎప్పుడో నెల క్రితం అన్నావు కదా అంటే దానికి ఏం సమాధానం చెప్తాం? ఇలాగ మన సంబంధం లేని మనం అనని మాటల్ని పట్టుకొని మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. ఇంకా మీరు ఎలా ఉంటారు అంటే మీరు మాట్లాడే మాటకి మీరు చేసే పనికి సంబంధం లేకుండా ఉండదు. కొన్ని సందర్భాల్లో సీరియస్నెస్ మెయింటైన్ చేయాలనుకుంటారు, కానీ ఆ సీరియస్గా ఉన్నప్పుడు మీరు మొహం ముడుచు కూర్చున్నారు, నలుగురిలో కలవట్లేదు, ఏదో అయిందేమో అని వీళ్ళు అనుకుని పక్క వాళ్ళు అనుకుని ఏమైంది ఏమైంది 10 సార్లు అడిగితే మీకు విసుగు వస్తుంది. ఈ రకంగా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. నవ్వుతో ఖచ్చితంగా చెప్పండి, మాస్క్ వేసుకుని ఈ యాక్షన్ చేయండి ఈ 15 రోజులు. ఎవరు ఏం చెప్పినా నువ్వు చెప్పింది కరెక్ట్ అనాలి అంతే తప్ప నువ్వు ఇలాగెందుకు అన్నావు, ఇది తప్పేమో అని మీరంటే మిమ్మల్ని స్థిమితంగా ఉండలేరు మిమ్మల్ని. అందువల్ల ఎవరి విషయాలు ఏది తలదూర్చొద్దు, మౌనంగా ఉండండి. ఎవరేం చెప్పినా సరే అనండి, కాదని అనద్దు. మీకు వీలైతే చేయండి, లేకపోతే లేదు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past hanged man, present page of pentacles, future chariot. మీ గతంలో మీ పని మీరు చేసుకుంటే ప్రశాంతంగా ఏవో ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా కాలం గడిచినటువంటి స్థితి. ప్రస్తుతంలో ఫైనాన్షియల్గా మీకు ఇబ్బంది ఏమి ఉండదు, ఫైనాన్షియల్గా బాగుంటుంది, పర్సనల్ లైఫ్ బాగుంటుంది. సోషల్ లైఫ్లో మాత్రం కొంత చిన్న చిన్న చికాకులు ఉంటాయి. ఇందాక మీరు చెప్పిందంతా కూడా సోషల్ లైఫ్, పక్క వాళ్ళ గురించి పక్క వాళ్ళ గురించి అని చెప్పుకుంటూ వస్తున్నాను. మీ పర్సనల్ లైఫ్ మీకు బాగుంటుంది, ఫైనాన్షియల్గా బాగుంటుంది, యాక్టివ్గా ఉంటారు, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు పర్సనల్గా ఏముండవు. ఇంకా ఎనర్జెటిక్గా ఉంటారు. ఇంకా ఫ్యూచర్ కార్డులో మళ్ళీ స్తబ్దంగా ఉంటుంది కొంత, అంటే మీ పనుల్లో కదలిక లేక స్తబ్దంగా ఉంటుంది. ఒకసారి మీ జాతకం చూపించుకుని తగిన పరిహారాలు చేయించుకోండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్పాక మీకు సామాజికంగా మీ పని మిమ్మల్ని చేయనీరు. 10 మంది ఇన్వాల్వ్ అవుతారు, 10 మంది మాట్లాడుతూ ఉంటారు, 10 మందికి సమాధానం చెప్పాలి, 10 మంది సలహాలు పాటించాలి. పాటించకపోతే అందరూ ఫీల్ అవుతూ ఉంటారు. ఇన్ని సలహాలు పాటిస్తే మీరు చేసే పని పాడైపోతుంది. ఒక వ్యతిరేకమైనటువంటి స్థితి అలా మెయింటైన్ అవుతూ ఉంటుంది మీ ముందర. దాన్ని ఎలా ఎదుర్కోవాలో మీకు అర్థం కాక కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. నరఘోషధికంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. మీరు ఆడవాళ్ళు అయితే మీకు కొంత అనారోగ్య సమస్యలు ఏమైనా వచ్చే అవకాశం, గైనిక్ ప్రాబ్లమ్స్ కానీ హార్మోన్ ఇంబ్యాలెన్స్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఆడవాళ్ళ కార్డులో మళ్ళీ చూద్దాము. ఇక్కడ మాత్రం మీరు మగవాళ్ళు అయితే మీ వైఫ్కి కానీ మీ పిల్లలకి కానీ అమ్మగారికి కానీ కొంత అనారోగ్య సూచన ఉంది. ఆడవాళ్ళకి మళ్ళీ ఇంకొక కార్డు చూడండి, అందులో ఇంకోసారి చూసుకుందాం. కొంత ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. నరఘోష చాలా ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? 6 of swords, work load ఎక్కువైపోతూ ఉంటుంది. మీరు చేస్తున్న పని ఎందుకు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, అవుట్పుట్ ఏమిటి మీకు తెలియదు, చేయాలి అంతే. మీకు లాస్ట్ 3 years reports కావాలి అంటే ఏం చేస్తారు రిపోర్ట్ తోటి?
మీ ప్రాజెక్ట్ రిపోర్టు, అందులో మీరు ఎంతసేపు పని చేశారు, ఎన్ని కాల్స్ మాట్లాడారు, నాకు రిపోర్ట్ కావాలి అంటే మీరు ఎంత మీరు సంపాదించగలరు రిపోర్ట్ ఇవ్వగలుగుతారు? ఇచ్చాక ఈ మిగిలిన గంటల డిఫరెన్స్ ఎందుకు వచ్చింది, ఇంత టైం నువ్వేం చేసావంటే మీరు ఏం చెప్తారు? ఈ రకంగా చేసే పనికి అవుట్పుట్ జీరో ఉంటుంది. మీ పని పక్కవాడి పని మీరే చెయ్యాలి. ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారో అర్థం కాని స్థితి ఉంటుంది. ఈ రకమైన ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Six of cups. ఉద్యోగం లేని వాళ్ళు ఏదైనా రెఫరెన్స్లో ఉద్యోగం ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఉద్యోగంలో ఉండి ప్రయత్నం చేస్తున్నా, ఉద్యోగం లేక ప్రయత్నం చేస్తున్నా కానీ రెఫరెన్స్ ఏదైనా ట్రై చేస్తే బాగుంటుంది. ఉద్యోగస్తులు ఏమిటంటే ఉద్యోగంలో ఉన్న వాళ్ళు బాస్ is always right అనే పాలసీలో పోవాలి. మీరు సొంత తెలివితేటలు ఏం ఉపయోగించద్దు ఎక్కడ కూడా. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Seven of wands. అకస్మాత్తుగా చిక్కులు ఎదురవుతూ ఉంటాయి. అన్ని పనులు మీరే చేసుకోవాలి. ఊహించని చిక్కులు, ఊహించని పనులు, అకస్మాత్ ఒత్తిడులు. ఎంత ఫోకస్ చేసినప్పటికీ ఏదో రకమైన చికాకు వస్తూ ఉంటుంది. వర్క్ మీద ఫుల్గా ఫోకస్ పెట్టాలి చేసే పని తప్ప మీ పర్సనల్ లైఫ్ పక్కన పెట్టాలి. బిజినెస్ చేస్తున్నప్పుడు ఓన్లీ బిజినెస్ మీదే. మీరు ఆఫీస్కో షాప్కో వచ్చారంటే అక్కడి నుంచి బంద్ చేసి ఇంటికి వెళ్ళేదాకా బిజినెస్ తప్ప వేరేది ఏది ఆలోచించకూడదు. సినిమాకి వెళ్దామా, లేకపోతే గెట్ టుగెదర్కి వెళ్దామా, ఫంక్షన్కి వెళ్దామా అంటే అవి తర్వాత. ముందర మీ డబ్బులు వస్తేనే ఇది మీరు చేయగలుగుతారు. అందువల్ల దీని వృత్తి మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Ace of pentacles. ఆర్థికంగా మీకు ఇబ్బంది ఏమి ఉండదు. First card page of pentacles అదే వచ్చింది. ఫైనాన్షియల్గా బాగానే ఉంటుంది. ఆర్థికమైన ఇబ్బందులు ఏమీ ఉండవు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? హెర్మిట్. ఆరోగ్యపరంగా కూడా చిక్కులు ఏమీ లేవు, బాగానే ఉంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన ఏమైనా జరుగుతుందా? Two of pentacles. కొంచెం ఫైనాన్షియల్ అడ్జస్ట్మెంట్లో, పేమెంట్లో కొంచెం అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి. మీరు ఏదైనా డబల్ డబల్ పేమెంట్లు చేసే అవకాశం ఉంటుంది. హౌసింగ్ లోన్ పే చేస్తారు, శాలరీలో కట్ అయిపోయింది, మళ్ళీ ఇంకోసారి చేసేసారు. లేదా పాల బిల్లు 2 సార్లు పే చేసి మీరు మీ వైఫ్ ఇద్దరు పే చేసేసారు. ఇలాగే డబల్ డబల్ బిల్స్ పేమెంట్ చేసే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. పేమెంట్ చేస్తూ ఒకసారి 2 సార్లు చెక్ చేసుకుని చేసుకోండి. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? స్ట్రెంగ్త్. సహనంతో ఉండండి, మౌనంగా ఉండండి. ఇక్కడ కూడా మీకు క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. ఇది కూడా ఏంటంటే కొంత అనారోగ్య సూచన, అగ్రెసివ్నెస్ ఉంటుంది. మీరు ఎంత మౌనంగా ఉన్నా కానీ మిమ్మల్ని కెలుకుతుంటారు ఎవరో ఒకళ్ళు. మీకు జనరల్ కార్డులో కూడా క్వీన్ ఆఫ్ సోర్స్ వచ్చింది, క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, స్ట్రెంగ్త్ వచ్చింది. మీరు మౌనంగా ఎంత మౌనంగా ఉన్నా కానీ పక్క వాళ్ళు వచ్చి అదేంటి ఇదేంటి అంటే ఏదో టైంలో ఎవరినైనా ఇరిటేట్ అవుతారు. మీరు ఇరిటేట్ అయితే అదిగో ఎంత గట్టిగా మాట్లాడుతుంది చూసారా అంటారు. అందుకని మౌనంగా ఉండండి, ఎవరితో మాట్లాడదు. 22, 23, 24 తారీఖుల్లో అనవసర విషయాలు దేంట్లో తలదొచ్చద్దు. విద్యార్థి పిల్లల కింద సూచన ఉందా? ఏం లేదు. త్రీ ఆఫ్ వ్యాండ్స్, మంచి వార్తలు వింటారు, బాగానే ఉంటుంది. మీరు అబ్రాడ్ ఎడ్యుకేషన్ కానీ ఫారిన్ ఎడ్యుకేషన్, ఫారిన్ ట్రావెలింగ్ లాంటివి చేయాలనుకుంటే క్యాంపస్ ఇంటర్వ్యూస్ అవి పెండింగ్ ఏమైనా ఉంటే అవన్నీ క్లియర్ అవుతాయి, బాగానే ఉంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తరాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది? Knight of pentacles. ఇందులో చెప్పిన నెగిటివ్ పాయింట్లు అన్నీ ఉత్తరాషాఢ వాళ్ళకి ఉన్నాయి. రామ అంటే ఏదో చెడ్డ మాట అనేసినట్టుగా, తిట్టేసినట్టుగా, మీరు ఒక మాట అంటే తక్కువ, రెండు మాటలు అంటే ఎక్కువ. మీకు కూడా కొంత డిస్టర్బ్డ్గా ఉంటారు, మూడ్ ఆఫ్లో ఉంటారు. కొంచెం హెల్త్ కేర్ తీసుకోండి. ముఖ్యంగా ఆడవాళ్ళు ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉంటే ఆరోగ్యపరమైన సమస్య తీసుకోండి. కొంతమందికి, అతి కొద్ది మందికి సమీప బంధు వియోగాలు అనేవి కనబడుతున్నాయి. ఎవరైనా ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటే అబార్షన్ అయ్యే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. కొంచెం కేర్ తీసుకోండి. అందరికీ అవుతుందని కాదు, కొంచెం హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే కొంచెం కేర్ తీసుకు డాక్టర్ అడ్వైస్ తీసుకోవడం మంచిది. శ్రవణం వాళ్ళకి, ధనిష్ట వాళ్ళకి చాలా బాగుంటుంది. స్థిరమైన వృద్ధి కలుగుతుంది, మాటకు విలువ పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది. అకస్మాత్తుగా ఊహించని లాభాలు, ఊహించని స్పందనలు, సహాయం సహకారం అన్నీ ఉంటాయి. జీవితంలో మంచి స్థిరమైన మార్పుల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉన్న నెగిటివిటీ పోతుంది, బాగుంటారు. పరిహారం ఏం చేయాలి? ఉత్తరాషాఢ వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ పెంటికల్స్, భువనేశ్వరి హోమం కానీ మాతంగి హోమం కానీ చేయించుకోండి. భువనేశ్వరి లేదా మాతంగి హోమం. శ్రవణం వాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ కప్స్, వటకభైరవ హోమం చేయించుకోండి. ఓం హ్రీం బం వటకాయ ఆపదోద్ధరణాయ కురుకురు వటకాయ వాం హ్రీం బోం స్వాహ అనే మంత్రాన్ని హోమం చేయించుకోండి. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? ఫోర్ ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీసుకుందాము. కింగ్ ఆఫ్ కప్స్, మీరు ఇంత ముందర చేసిన మంత్ర సాధన చేస్తుంటే అది మొదలు పెట్టండి. ఒకవేళ అలాంటిది ఏమీ లేకపోతే ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని జపం చేసుకోండి. మొత్తం పర్వాలేదు. ఉత్తరాషాఢంలో కొంచెం ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి. మౌనంగా ఉండండి, ఎవరు రెచ్చకుండా రెచ్చిపోకండి. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. శుభం భూయాత్.